శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. గజకేసరి యోగం కారణంగా ఇప్పుడు మేము చెప్పబోయే 5 రాసుల వారికి రేపటి నుండి అదృష్టం విపరీతంగా పట్టబోతూ ఉంది. ఎప్పటి నుంచో మీకు రాని అదృష్టం మీకు ఇప్పుడు విశేషంగా రాబోతూ ఉంది. అయితే అసలు గజకేసరి యోగం కారణంగా ఎంతో అదృష్టాన్ని పొందుకోబోతున్న ఆ 5 రాసుల వారు ఎవరు, అసలు వారికి రేపటి నుండి ఏ విధంగా వారి జీవితం ఉండబోతూ ఉంది, ఏ ఏ విషయాల్లో వీరు అదృష్టవంతులు అవ్వబోతున్నారు, ఏ విధంగా వీరిని అదృష్టం పట్టబోతుంది అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నటువంటి మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు రేపటి నుంచి అదృష్టం అనేది చాలా అంటే చాలా బాగా కనిపిస్తూ ఉంది. మీరు చేపట్టినటువంటి ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవిత భాగస్వామితో ఆనందంగా అన్యోన్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం విషయంలో చూసుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలు మీకు కనిపించడం లేవు. నిజానికి చెప్పాలి అంటే గజకేసరి యోగం అనేది ఏ రాసుల వారికి ఉంటుందో వారు చాలా అంటే చాలా అదృష్టాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మేషరాశి వారు కూడా ఈ గజకేసరి యోగం ఉండడం వలన వీరు గతంలో ఉండేదానికన్నా సరే ఇప్పుడు ఎంతో యోగవంతమైన, అదృష్టవంతమైన, ఆనందకరమైన, ఆహ్లాదకరమైన జీవితాన్ని వీరు రేపటి నుండి పొందుకోబోతున్నారు. గతంలో మీకున్న అన్ని ఆటంకాలు, అన్ని సమస్యలు, అన్ని కష్టాలు, అలాగే అన్ని మిశ్రమ ఫలితాలు పూర్తిగా తొలగిపోతాయి. ఎలా అయితే మీ జీవితం మీరు ఉండాలి అని కోరుకుంటున్నారో ఆ విధంగానే మీ జీవితాన్ని మీరు మార్చుకోబోతున్నారు. అంత అద్భుతంగా మీ యొక్క జీవితం అనేది మారబోతూ ఉంది. ఇక రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా అదృష్టం పొందుకోబోతున్న రెండవ రాశి కర్కటక రాశి. కర్కటక రాశి జాతకులకు ఈ సమయంలో ధైర్యం బాగా పెరిగి అవకాశం కనిపిస్తుంది. మీరు ఏ పని అయితే చేయాలి అని అనుకుంటున్నారో ఆ పనులు అన్నీ కూడా ఎంతో ధైర్యంగా చేసుకుంటూ వెళ్తారు. మీకు ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. ఈ ఆటంకం లేకుండా సకాలంలో మీరు పనులను పూర్తి చేసుకోగలుగుతారు. మానసికమైన ప్రశాంతత మీకు అద్భుతంగా ఉంటుంది. గతంలో ఉండేటటువంటి ఏవైనా గొడవలు, విభేదాలు కూడా ఇప్పుడు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అందరితో సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. మీకుండేటటువంటి టెన్షన్స్, ఒత్తిడులు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ సమయంలో మీకు అందరితో హ్యాపీగా గడుపుతారు. ఆర్థిక పరంగా డబ్బులు బాగా సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి రాబోతూ ఉంది. అలాగే ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగడం లేదని బాధపడే ప్రతి ఒక్కరికి కూడా ఈ సమయంలో మీకు సంతానంలో ఒక శుభవార్త వినబోతూ ఉన్నారు. కాబట్టి మీకు అన్ని విధాలుగా అదృష్టం అనేది బాగా కనిపిస్తుంది. ఇక గజకేసరి యుగం కారణంగా రేపటి నుండి అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారికి రేపటి నుండి కూడా అనుకూలమైన సమయం మొదలవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే మీకు గతంలో ఉండేటటువంటి అన్ని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అన్ని గొడవలు పూర్తిగా దూరమైపోతాయి. గతంలో మీకున్న శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. మీతో కలిసి సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే నిజానికి చెప్పాలంటే ఈ సింహరాశి వారికి చాలా అంటే చాలా అదృష్టం విపరీతంగా కలిసి రాబోతోంది. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ కోపం కారణంగానే మీరు చాలా వరకు కూడా సంబంధాలను తెంచుకుంటారని చెప్పాలి. అయితే ఇకపై అవి ఏమీ ఈ సమయంలో కనిపించడం లేదు. అదేవిధంగా మీరు మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు అదృష్టం అనేది బాగా రాబోతోంది. ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని మీరు బాగా పూర్తిగా వినియోగించుకోవాలి. కోపంతో ఎవరితోనైనా దురుసుగా మాట్లాడినా, ఎవరినైనా తిట్టినా కూడా మీకు వచ్చేటటువంటి అదృష్టం దూరం అయిపోతుంది. కాబట్టి మీరు కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి, వచ్చేటటువంటి అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. కాబట్టి రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా మీరైతే అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. మీరు ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని పొందకపోతున్న నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొత్త కొత్తగా ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారాలు చేస్తున్న వారికి వారి వ్యాపారాల విషయంలో అద్భుతంగా లాభాలు గడిస్తారు. ఆర్థిక పరంగా లాభాలు చాలా అంటే చాలా బాగా పొందుకుంటారు. మీరు చేసే అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీకుండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా విహారయాత్రలు, తీర్థయాత్రలు చేసేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు వచ్చేటటువంటి సమయం మీకు మీ కుటుంబానికి అనేది బాగా కలిసి రాబోతోంది. కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పనులను నెగ్లెక్ట్ చేయవద్దు. మీకు వచ్చేటటువంటి ప్రతి పని కూడా మీరు పూర్తి చేసుకోండి. ఇప్పుడు అదృష్టం అంటే ఏమిటో లేదండి, మనం చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనకు బాగా కలిసి రాబోతోంది. అంటే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. అలాగే వ్యాపారులకు మంచి మంచి లాభాలు వస్తాయి, క్లయింట్లు పెరుగుతారు. కాబట్టి మీకు ఈ అదృష్టం అనేది ఈ విధంగా రాబోతుంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టకండి. రానున్న రోజుల్లో అంటే భవిష్యత్తులో మీరు ఏదైనా చేయాలి అనుకున్నా కూడా ఈ రోజు నుంచి మొదలు పెట్టడం మంచిదని చెప్పుకోవాలి. కాబట్టి రేపటి నుండి కూడా మీకు వచ్చేటటువంటి అదృష్టం కారణంగా మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు.
ఇక రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న ఐదవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులు ఎప్పటి నుండో మీరు ఎదురు చూస్తున్న ప్రతి పని కూడా మీకు మరో 24 గంటల్లో మీ కళ్ళ ముందు రాబోతూ ఉంది. అంటే మీకు అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతూ ఉంది. ఇక దీని కారణంగా మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. గతంలో మీకు ఆర్థిక పరంగా అనుకూలత లేదు అని బాధపడుతూ ఉంటే ఇకపై మీరు బాధపడాల్సిన అవసరం అసలు లేదు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా చాలా అంటే చాలా అనుకూలవంతమైన అదృష్టం మీకు విపరీతంగా కలిసి రాబోతుంది. ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, ఏ ఏ రంగాల్లో ఉన్న ప్రతి ఒక్క ఈ రాశి వారికి మీకు రేపటి నుండి బాగా కలిసి రాబోతుంది. అలాగే సంతానం లేదు అని బాధపడుతున్న వారికి, అదేవిధంగా మాకు ఇప్పటి వరకు కూడా పెళ్ళిళ్ళు జరగలేదని బాధపడుతున్న వారికి, ముఖ్యంగా ప్రేమించుకున్న వారు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా రేపటి నుండి మీరు కోరుకునే ప్రతి ఒక్క కోరిక నెరవేరబోతుంది. మీకు ఉండేటువంటి అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకండి. మొత్తం మీద చూసుకుంటే కనుక రేపటి నుండి గజకేసరి యోగం కారణంగా ఈ 5 రాశుల వారైతే ఆనందకరమైన, ఆహ్లాదకరమైన, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. అదేవిధంగా మీకు వీలైతే పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయండి. అదేవిధంగా అన్నదానం, వస్త్రదానం చేస్తే మీకు మీ జీవితంలో మరింత వృద్ధిలోకి వస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.